అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఈ తమ్నేల్లో కనిపిస్తున్న వాడి పేరు ప్రత్యూష. అందరికీ తెలిసే ఉంటుంది. చాలా తెలుగు సినిమాల్లో హీరోయిన్గా చేసింది అండ్ మలయాళ, కన్నడలో కూడా ఈవిడ వర్క్ చేయడం జరిగింది. అయితే ఈవిడ రెండు వేల రెండులో చనిపోయింది. అప్పుడెప్పుడో రెండు వేల రెండులో చనిపోతే మరి ఇప్పటికీ కేసు తేలకపోవడం ఏంటి? ఎందుకు సిద్ధార్థ్ రెడ్డికి జైలు శిక్ష తగ్గుతూ వస్తుంది, పెనాల్టీలు తగ్గుతూ వస్తున్నాయి, ఇంత తాత్సారం ఎందుకు? కేవలం రెండేళ్ల జైలు శిక్ష కోసం ఇరవై ఏళ్ళు పోరాటం చేయాలా? అసలు మన న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది అంటే హంతకులకు కానీ అప్కమింగ్ హంతకులకు కానీ ఈ ఇరవై ఏళ్ళు తాత్సారం చేసి రెండేళ్ళు జైలు శిక్ష విధించి ఒక ఆవిడని చంపినందుకు గాను అంటే ఏం మెసేజ్ ఇస్తుంది సభ్య సమాజానికి? నిజంగా ఇలాంటి తాత్సారాలు ఇలాంటి ఇంత లేట్ జరగడం వల్లే కదా ఒక క్రిమినల్లో కావచ్చు, అంటే సభ్య సమాజంలో ఉండేటోళ్ళకి అంటే ఒకే మనుషుల్ని చంపేసినా సరే ఈ జైలు శిక్షలు కావచ్చు, కేసులో న్యాయం జరగడాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా లేట్గా జరుగుతాయనే భావన ప్రతి ఒక్కళ్ళు ఏర్పడుతుంది. సో పర్టికులర్గా ఈ నటి ప్రత్యూష కేసులో అసలు ఏం జరిగింది, ఎందుకు ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ కేసు బయటకు వచ్చిందనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో సరిగ్గా రెండు వేల రెండు ఈవిడ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈవిడ జన్మించారు. దాని తర్వాత ఈవిడకి ప్రత్యూష గారికి యాక్టింగ్ అంటే పిచ్చి, దానివల్ల ఆవిడ ఇండస్ట్రీ వైపు రావడం జరిగింది. సో సరిగ్గా రెండు వేల రెండు రెండు వేల రెండు ఫిబ్రవరి ట్వంటీ త్రీ ఆవిడ ఇంటర్ చదువుతుందన్నమాట. ప్రత్యూష గారు ఇంటర్ చదువుతున్న టైము సిద్ధార్థ్ రెడ్డి అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. సిద్ధార్థ్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. దాని తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. సో ఇంట్లో వాళ్ళ అంటే మీరు చిన్నపిల్లలని చెప్పి వద్దున్నారా, లేదంటే క్యాస్ట్ గురించి ఈక్వేషన్స్ వచ్చినాయా ఏమో తెలియదు కానీ సో సిద్ధార్థ్ రెడ్డితో ప్రేమ పెళ్ళి వద్దని చెప్పారు సరోజినీదేవి. ఏదైతే ప్రత్యూష తల్లి సరోజినీదేవి ఉందో ఆ సరోజినీదేవి వద్దని చెప్పడంతో ఈ ప్రత్యూష కొంచెం మనస్తాపానికి గురయ్యారు. ఇంతగా ఇంతగా ప్రేమించుకున్నాం, మరి ఇప్పుడు పెళ్ళొద్దంటారంటే అని చెప్పి అనుకునేసరికి కరెక్ట్గా ఫిబ్రవరి ట్వంటీ త్రీనే ఏం జరిగిందంటే కూల్ డ్రింక్లో పాయిజన్ కలుపుకొని తాగిన తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ కేర్ హాస్పిటల్లో February twenty four two thousand two Care హాస్పిటల్లో ప్రత్యూష మరణం. సో ప్రత్యూష మరణం తర్వాత వాళ్ళ మమ్మీ సరోజినీదేవి ఎవరైతే ఉందో అసలు నా కూతురు ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది, కనీసం నాకు తెలియకుండానే అంటే ఏం జరిగింది అనేది నాకు తెలియాలి కదా. ఒక తల్లిగా ఆ పిల్లని నవమాసాలు మోసాను, కన్నాను, ఆ అమ్మాయిని అంత పెద్ద చేశా, మరి ఆ అమ్మాయి చనిపోతే నాకు ఎందుకు తెలీదు అంటూ కూడా ఆవిడ కోర్టు మెట్లు ఎక్కింది. దాని తర్వాత ఏదైతే హాస్పిటల్లో చికిత్స పొందిన సిద్ధార్థ రెడ్డి ఉన్నారో కరెక్ట్గా March twenty three next month March twenty three same year two thousand టూలో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు డిశ్చార్జ్ అయ్యారు. సో ఇక్కడ సస్పెక్ట్ ఎవరు? సిద్ధార్థ రెడ్డి. స్పాట్లో ఉన్నాడు, ఇద్దరు ప్రేమించుకున్నారు. సో రేప్ జరిగిందని వాళ్ళ అమ్మ చెప్తుంది, లేదు సూసైడ్ అని చెప్పి సిద్ధార్థ రెడ్డి చెప్తున్నాడు. దాని తర్వాత సిద్ధార్థ రెడ్డి మీద three not six and three not nine ఆత్మహత్యకు ఆత్మహత్య చేసుకునేలా చేయడం అండ్ ఆత్మహత్యకు యత్ని యత్నించడం, ఈ రెండు కేసులు సిద్ధార్థ రెడ్డి మీద నమోదయ్యాయి. ఏది ఈ రెండు సెక్షన్లు విధించిన తర్వాత హైదరాబాద్ మెట్రోపాలిటన్ కోర్టు ఐదేళ్లు జైలు శిక్ష విధించింది. ఎప్పుడు? రెండు వేల నాలుగులో. రెండు వేల నాలుగులో హైదరాబాద్ మెట్రోపాలిటన్ కోర్టు ఐదేళ్లు జైలు శిక్ష, ఫైవ్ ఇయర్స్ జైలు వేసింది అండ్ ఐదు వేల రూపాయల జరిమానా అప్పట్లో రెండు వేల నాలుగు టైంలో. సో దాని తర్వాత ఏం జరిగిందంటే దాన్ని సిద్ధార్థ రెడ్డి చాలా తెలివిగా సవాల్ చేశాడు. అప్పటికే సిద్ధార్థ రెడ్డి బీటెక్ చేస్తున్నాడు అనమాట, ఇంటర్ అయిపోయింది కదా, సో బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నాడు. సో అప్పటికే కోర్టులో హైకోర్టులో సవాల్ చేసిన తర్వాత లేదు Prathyusha and Siddharth Reddy Prathyusha and Siddharth Reddy ఇద్దరూ పాయిజన్ తీసుకున్నారు, అలా ఎలా వేస్తారు, ఆయన చంపలేదు కదా, ఆ అమ్మాయిని రేప్ చేయలేదు కదా, ఆ అమ్మాయిని ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు కదా అని చెప్పి సిద్ధార్థ రెడ్డి తరపు లాయర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు హైకోర్టులో వాదించడంతో కేసు మళ్ళీ వెనక్కి వచ్చింది. అలా ఎలా చేస్తారు, మా వాడు అమాయకుడు అని చెప్పి ఈయన తరపు లాయర్లు వీళ్ళంతా మాట్లాడిన తర్వాత లేదు, దాదాపుగా ఆరేళ్ల వాదన తర్వాత ఆరేళ్ళు ఈ కోర్టులో కోర్టులు కేసులు ఇవన్నీ జరిగిన తర్వాత రెండేళ్ల జైలు శిక్ష విధించింది. టూ ఇయర్స్ వేసింది, two years jail and fifty K penalty. ఎప్పుడు? టూ థౌజండ్ లెవెన్లో ఇది జరిగింది, సరిగ్గా రెండు వేల పదకొండులో ఇది జరిగింది. సో దా దాని తర్వాత నా కూతుర్ని చంపాడు, నా కూతుర్ని రేప్ చేశాడని నేను చెప్తుంటే ఇన్నాళ్ళు తాత్సారం చేసి రెండు వేల రెండులో ఇది ఈ ఇన్సిడెంట్ జరిగితే రెండు వేల పదకొండులో మళ్ళీ శిక్ష ఎలా తగ్గిస్తారని చెప్పి సరోజినీదేవి ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఆవిడ కోర్టును ఆశ్రయించింది. అలా ఇలా ఆశ్రయ అలా ఎలా చేస్తారు? టూ థౌజండ్ లెవెన్ డిసెంబర్లో, డిసెంబర్ ట్వంటీ ఎయిట్ ఈవిడ మళ్ళీ సుప్రీంకోర్టుకి ఎక్కింది. సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత చంపింది వాడే, రేప్ చేశాడు, నా కూతుర్ని ఇది చేస్తే మీరు కనీసం రెస్పాండ్ అవ్వరు అని చెప్పి సరోజినీదేవి సుప్రీంకోర్టుని అప్పీల్ అవుతే ప్ర ఎప్పుడు రెండు వేల పన్నెండు వెళ్ళింది ఈవిడ. ఎలాగైనా సరే అతనికి శిక్ష పడాలి, అయితే త్రీ not six కింద పడాలి, లేదంటే త్రీ not two కింద పడాలి, గట్టిగా శిక్ష పడాలి. నా కూతురు వాల్యూ అంటే తెలియాలి వాడికి, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెడితే ఎలా ఉంటుంది అనేది వాడికి అర్థం కావాలని చెప్పి సరోజినీదేవి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు స్టిల్ ఇప్పటికీ ఆవిడ న్యాయ పోరాటం చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది. కానీ ఇప్పటికీ సరోజినీదేవికి న్యాయం జరగలేదు. అసలు ఒక్కసారి ఆలోచించండి, ఒకసారేమో రెండు వేల నాలుగులో జరిగిన కోర్టు తీర్పుల్లో వాటిల్లో ఇచ్చిన దాంట్లోనేమో ఐదేళ్ల జైలు శిక్ష, ఐదు వేల రూపాయలు జరిమానా వేశారు. మళ్ళీ తర్వాత రెండు వేల పదకొండులో మళ్ళీ శిక్ష తగ్గించి రెండేళ్ల జైలు శిక్ష, యాభై వేల పెనాల్టీ వేశారు. శిక్ష ఎందుకు తగ్గుద్ది నాకు అర్థం కాదు. అంటే ఏ రాజకీయాలు దీంట్లో ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి? ఆ రోజున స్పాట్లో ఏమన్నా పది మంది ఉన్నారా? ఒక అపార్ట్మెంట్లో జరిగింది, చుట్టూ పది మంది ఉన్నారు, వీళ్ళిద్దరికి పెళ్ళయింది, లేదంటే వేరే వాళ్ళు ఎవరో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే వాళ్ళు ఏమన్నా సాక్ష్యాలు తారుమారు ఇంకోటి ఇంకోటి చేయొచ్చు. అక్కడ స్పాట్లో ఉంది ఇద్దరు, సిద్ధార్థ్ రెడ్డి, ప్రత్యూష. అప్పుడు వాళ్ళు స్టూడెంట్స్గా ఉన్నారు. సో అంత ఇన్ఫ్లుయెన్స్ చేసే కెపాసిటీ అయితే ఉండదు. ఈ మెడని ఉరేసాడా, లేదంటే కావాలనే చంపడానికి ప్రయత్నించాడా, ఇక వీళ్ళిద్దరూ కలిసి బతకలేము అని వీళ్ళిద్దరూ ఒక డెసిషన్ వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇంటర్ టెన్త్ ఇంటర్ అంటే కొంచెం నిబ్బా నిబ్బి స్టేజ్ అనమాట అది. సో అలాంటి టైంలో మనం డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోలేము. ఇంట్లో వాళ్ళు ఏదో చెప్తున్నారులే, ఏ వాళ్ళకేం తెలుసు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో తీసుకున్న డెసిషన్స్ నిజంగా కరెక్ట్ కాదు, ఎవరు కూడా సక్సెస్ అయిన దాఖలా లేవు. మరి అలాంటి టైంలో వీళ్ళిద్దరే ఉన్నప్పుడు సిద్ధార్థ రెడ్డిని విచారించడంలో ఎందుకు వ్యవస్థలు ఫెయిల్ అవుతున్నాయి, ఎందుకు న్యాయం జరగట్లేదు ఇప్పటికీ అంటే, సరోజినీదేవి గట్టిగా కూర్చొని ఇరవై మూడేళ్లు పోరాటం చేసింది కాబట్టి. ఇరవై మూడేళ్ల పోరాటం ఎవరు చేస్తారు? ఆవిడ ఆవిడ జీవితం మొత్తం పోరాటానికి సరిపోయింది సరోజినీదేవిది. ఎవరు అర్థం చేసుకుంటారు ఆవిడ బాధని? కన్న కూతురు, చేతికి వచ్చిన కూతురు, మంచి చదివించుకుంది, సినిమాల్లో హీరోయిన్గా ఉంది. అలాంటి కూతురు చనిపోతే ఆవిడ పరిస్థితి ఏంటి? ఇంకా ఆవిడ ఎవరి కోసం బతకాలి? ఒక్కగానొక్క కూతురు చనిపోతే ఆ తల్లి బాధ ఎలా ఉంటుంది? మస్ట్గా మీరు కామెంట్ చేయండి. సో మరి ఆ వకాల్తా పుచ్చుకునేది ఎవరు? ఆవిడకి తాహతున్నంత కాలం, ఆవిడకి ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నంత కాలం ఇన్నాళ్ళు ఆవిడ న్యాయ పోరాటం చేస్తూనే ఉంది. కానీ కేసులు ఎందుకు ఫైనల్ అవ్వో నాకు అర్థం కాదు. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏంటి శిక్ష, తర్వాత టూ ఇయర్స్ ఏంటి? ఏ రాజకీయాలు దీంట్లో ఎవరు ఎవరెవరు ఏ నేతలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు? ఎందుకు ఇంత శిక్ష తగ్గిపోద్ది? నిజంగా ఏ పాలిటిక్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వలేదంటారు దీంట్లో ఈ కేసులో? రెండు వేల రెండు నుంచి అప్పట్లో చాలా సెన్సేషన్ అట, నాకు కూడా తెలియదు, అప్పుడు నేను సెకండ్ క్లాస్ అవుతున్నా రెండు వేల రెండులో. సో అంత సెన్సేషనల్ కేసులు అప్పట్లో టీవీలు ఇవన్నీ లేవు కదా, చాలామందికి ఎవరికి తెలియదు. ఓన్లీ హైదరాబాద్లో ఉండేవాళ్ళు మాత్రమే తెలుసు దాదాపుగా. ఓకే ఆవిడ చనిపోయిందా న్యూస్ ఫాలో అయ్యేవాళ్ళు ఊళ్ళల్లో ఉండేవాళ్ళకి మాత్రమే తెలుసు. మరి అలాంటి కేసు రెండు వేల నాలుగు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండులో మళ్ళీ జైలు శిక్ష మారిపోయింది. ఇన్స్టెంట్గా వేసారు, బాగానే ఉంది. రెండు వేల నాలుగులో శిక్ష పడింది ఐదేళ్ళు, మళ్ళీ రెండు వేల పదకొండుకి వచ్చేసరికి ఆ శిక్ష తగ్గిపోయింది. మళ్ళీ ఆవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసుకొని అంతా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీర్పు రిజర్వ్ చేశారు. అసలు ఎందుకు రిజర్వ్ చేస్తారు? ఇరవై రెండేళ్ల పోరాటం చేసినా సరే ఒక ఆడబిడ్డ చనిపోతే న్యాయం ఎందుకు జరగదు? సమాజానికి ఇచ్చే ఒక మెసేజ్ ఏంటి కోర్టులు కానీ వ్యవస్థలు కానీ? ఒక నిమిషం ఆలోచించండి. ఇంకా ఆ తల్లి ఆ సరోజినీదేవి ఇంక ఎన్నాళ్ళు పోరాటం చేయాలి, ఎన్నాళ్ళు కోర్టులు కేసులు తిరగాలి? ఇక ఆవిడకి విసిగిరాదా? జనరల్గా కోర్టులు కేసులు తిరిగేవాళ్ళు ఒక నాలుగైదు నెలలకి విసిగి వేసారిపోతారు. ఇక వీళ్ళతో మనకి ఇది కాదులే, మనకి న్యాయం జరగదని చెప్పి చాలా గమ్ము నుండి కేసులు చాలా వందలు కోకొల్లలు. సరే ఒకవేళ కోర్టుకి వెళ్ళినా సరే మళ్ళీ ఇటు అడ్వకేట్ని ఇటు పోలీసు వాళ్ళని ఇదంతా చేయాలని చెప్పి చాలామంది వద్దనుకుని ఆగిపోతారు. మరి ఆవిడ ఆ సరోజినీదేవి అంత గట్టిగా స్ట్రాంగ్గా నిలబడింది కదా. దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు పది మంది లేరు, ఓన్లీ సిద్ధార్థ రెడ్డి మాత్రమే ఉన్నాడు. ఆయనకు శిక్ష పడేలా చేయండి, నా కూతురికి న్యాయం చేయండి, నా కూతుర్ని ఎలాగో తీసుకురాలేదు కాబట్టి ఆ అబ్బాయికి న్యాయం జరిగేలా చేయండి, ఆడదాన్ని ఇంకొక ఆడదాన్ని ఎప్పుడు ఇలా చేయకూడదు అని చెప్పి ఆవిడ బాధపడుతుంది. ఎందుకు ఆ బాధను అర్థం చేసుకోరు వ్యవస్థలు? ఎందుకు వ్యవస్థలకు పట్టవా? నిజంగా ఒక కేసుని తీయడానికి ఇరవై మూడేళ్ళు కావాలా? మీరు ఏమనుకుంటున్నారు నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.